గురుభ్యో నమః. శ్రీ Chirravuri మరియు Chirravuri యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మీకు శత్రువులు ఎక్కువగా ఉన్నారా? ఏ పనిలోనైనా Satrupeeda ఎక్కువగా ఉందా? శత్రువులతో విపరీతమైనటువంటి వేదన అనుభవిస్తున్నారా? అయితే మీకు చిన్న పరిహారం చెప్తాను. ఈ పరిహారాన్ని ప్రతిరోజు చేసుకోండి. తప్పనిసరిగా Satrupeeda అనేటటువంటి తొలగిపోతుంది. శత్రువులు మీకు మిత్రులు అవుతారు. ఇప్పటి వరకు మీ ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ ఎవరైతే మిమ్మల్ని పీడించారో, ఏడిపించారో వాళ్ళందరూ తమ తప్పు తాము తెలుసుకుని మీకు దూరంగా వెళ్ళిపోవడం కానీ, లేదా మీతో స్నేహం చేయడం కానీ చేస్తారు. శత్రువులు మిత్రులు అవుతారు. ఆ పరిహారం ఏంటో తెలుసుకుందాం. అయితే పరిహారంలోకి వెళ్ళబోయే ముందు మన ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న గమనిక. అదేమిటంటే, ఫేస్బుక్ వారు ఎక్కువగా గ్రూపుల్లోకి ఈ వీడియోని షేర్ చేస్తూ ఉంటే మా అకౌంట్స్ని బ్లాక్ చేసేస్తూ ఉన్నారు. అందువల్ల ఇకపై మేము చేసేటటువంటి వీడియోలు ఏమన్నా ఉంటే ఇక ఫేస్బుక్ గ్రూపుల్లో అప్లోడ్ చేయబడవు. మీరు శ్రీ Chirravuri లేదా Chirravuri అనేటటువంటి యూట్యూబ్ ఛానల్స్లో మాత్రమే సబ్స్క్రైబ్ అయినటువంటి వాళ్ళు మాత్రమే ఇకపై వీడియోలు చూడగలరు. ఇప్పటి వరకు కూడా మేము ప్రతిరోజు వీడియోని అప్లోడ్ చేసి గ్రూపుల్లోకి షేర్ చేస్తూ ఉన్నాం. ఇకపైన అలా గ్రూపుల్లోకి షేర్ చేయడం జరగదు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఇక్కడ మీ కింద సబ్స్క్రైబ్ అనేటటువంటిది కొంచెం కనపడుతుంది. మీరు ఫోన్లో కానీ, ల్యాప్టాప్లో కానీ, సిస్టంలో కానీ చూస్తూ ఉంటే కింద మీకు సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో కనపడుతుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే మీకు ఈ వీడియోలు ఇకపై వస్తాయి. కాబట్టి ఇది గమనించవలసిందిగా ప్రార్థన. అయితే పరిహారంలోకి వెళితే, ఎక్కువగా Satrupeeda అనుభవిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తెల్లవారుజామున సూర్యోదయం లోపుగా, అంటే పొద్దున్న 5 నుంచి 5:30 లోపుగా ఒక 2 మిరియం గింజలను చేత్తో పట్టుకోండి. 2 చాలు. మిరియాల గింజలను అరచేతిలో వేసుకుని అలా పట్టుకోండి. పట్టుకుని రిపునాశక నారసింహాయ నమః, ఓం రిపు నాశక నారసింహాయ నమః, లేదా ఓం శత్రునాశక నారసింహాయ, నరసింహాయ అనకూడదు, నారసింహాయ, ఓం శత్రునాశక నారసింహాయ నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని, ఈ నామాన్ని ఒక 11 సార్లు చదువుకుని తర్వాత ఆ మిరియాల్ని నెమ్మదిగా ఒక రాయితో కానీ దేనితోటన్నా కానీ కొడితే అది పొడిగా మారుతుంది. ఆ పొడిని బెల్లం నీళ్ళల్లో కలిపి, అంటే పానకంగా చేసి నరసింహస్వామి వారి యొక్క ఫోటోకి ఒక ఎరుపు రంగు పుష్పం పెట్టి ఈ మిరియాలు కొట్టి కలిపినటువంటి పానకాన్ని నైవేద్యంగా పెట్టండి. అలాగ కనుక మీరు 41 రోజులు చేశారంటే కనుక మీకు శత్రుపీడలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు మీరంటే భయపడతారు, మీకు మిత్రులుగా మారిపోతారు. మీ ఉద్యోగంలో కానీ మీ యొక్క డెవలప్మెంట్కి ఎవరైతే అడ్డుపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు తల వంచి నమస్కారం చేస్తారు. ఈ వీడియోని మీరు శ్రీ Chirravuri మరియు Chirravuri యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మా వీడియోని షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు ఈ వీడియోని చూడగలుగుతారు. jayam.